హాయ్ అండి, welcome to Teekshana vlogs. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారు కదా? నేను బాగున్నాను, మీరందరూ బాగుంటారని ఆశిస్తున్నాను. చూడండి, ఇది అంజీరా పండు అండి చెట్టు. ఎంత బాగున్నాయి చూసారా? మా చెల్లి వేసుకుందండి, దాని అన్నీ నేను కబ్జా చేస్తున్నాను అనమాట. లేదు చూసారా, దాన్ని చాలా ఇంట్రెస్ట్గా పెంచింది. ఇదేమో వాక్కాయల చెట్టు అండి. మొన్న వచ్చేటప్పటికి శుభ్రంగా చెట్టు నిండా తెల్లటి పువ్వులు ఉన్నాయి. ఇప్పుడు చూడండి కాయలు ఎంత ఉన్నాయో. వాక్కాయలండి, తెలిసి ఉండొచ్చు అనుకుంటున్నా మీలో చాలామందికి. తెలియకపోతే కామెంట్స్ చేయండి, ఓకేనా? చెట్టు నిండా వస్తున్నాయండి ఇప్పుడు. చూడండి ఎంత బాగున్నాయో. కర్రీ చేసుకుంటే సూపర్ ఉంటుందండి వాక్కాయల కర్రీ. ఇది డ్రాగన్ చెట్టు అండి. పువ్వులు పూసినాయి చక్కగా, కాయలు కూడా కాసినాయి. రెడ్ కలర్ అండి డ్రాగన్, చూసారా? ఇంకా చూడండి, ఇంకా కిందకు ఉన్నాయండి, చాలా కాయలు ఉన్నాయి చూసారా? అదిగో, కానీ ముళ్ళులండి, చాలా జాగ్రత్తగా చేసుకోవాలి. ఇదిగో చూసారా ఎలా పెరిగిందో. దాన్ని సపోర్ట్ చేయకపోతే అలా పెరుగుతూ ఉంటుందండి. చూసారా? ఇది డ్రాగన్ చెట్టు, కాయలు కాసేసింది. సరే, డ్రాగన్ కాయ రెడ్ కలర్ అనమాట, ఓకేనా? ఇది ఆనప చెట్లు అండి, ఆనప తీగ తెలుసా? చూడండి మొదలు ఇక్కడ ఉంది, కాయలు చూడండి ఎంత బాగా కాస్తుందో. చూసారా? ఆనపకాయలండి. ఇవన్నీ టెర్రస్ గార్డెన్ మా చెల్లి చేస్తుంది. చూసారా? చాలా గొప్పగా అనుకోకండి, దానికి జాబ్ చేస్తూ కూడా చేస్తుంది, దానికి అంత ఇంట్రెస్ట్. ఇదేమో చిక్కుడు బాదు, ఎర్ర చిక్కుళ్ళండి. మీలో ఎంతమందికి తెలుసు ఎర్ర చిక్కుళ్ళు? నాకైతే తెలియదు, మా చెల్లి దగ్గర చూసాకే ఏమిటి చిక్కుడు అంటే ఎర్ర చిక్కుళ్ళే అంది. ఓకేనా? చూడండి, ఇవి బెండ చెట్లు, బెండకాయలు చూసండి మొత్తం ఎన్ని పండిస్తుందో. అదిగోండి బీరకాయలు. ఇక్కడ పిచ్చుకలు రామచిలకలు ఎక్కువ ఉన్నాయండి, అవన్నీ తినేస్తున్నాయి పాపం. ఇవి గోరుచిక్కుడుకాయల చెట్లు. గోరుచిక్కుళ్ళు తెలుసుగా, మీలో తెలీదా ఎవరికైనా? చూడండి, ఇవి గోరుచిక్కుళ్ళు అండి, ఓకేనా?
ఇది ఇది ఏమో దానిమ్మండి, రెడ్. ఎంత రెడ్గా ఉంటుందంటే చెర్రీ రెడ్ కలర్లో ఉంటాయన్నమాట. కాయ అలాగ ఉంటుంది, లోపల గింజలు కూడా ముత్యాలు కూడా అదే కలర్లో ఉంటాయండి. చూడండి, చూసారా ఎంత రెడ్గా ఉన్నాయో చూసారా? చెట్టు నిండా కాయలే. కింద కంటా కూడా ఉన్నాయండి. ఇక్కడ ఒక డ్రాగన్ చెట్టు ఉంది, దీన్ని కాయలు ఉన్నాయి కానీ కిందకు ఉన్నాయండి. వీడియో తీద్దామంటే గుచ్చుకుంటున్నాయి డ్రాగన్ ఫ్రూట్. ఓకేనా? చూడండి, అవి అన్ని కాయలే. చూసారా ఎన్ని కాయలు ఉన్నాయో దానిమ్మకాయలు. మొన్న పెద్ద పెద్ద కాయలు ఉంటే కోసిచ్చింది మా చెల్లి, తినేసాం. చూసారా? ఇదేమో కాశీరేగ అంటారు కదండి, యాపిల్ రేగ అంటారు. యాపిల్ రేగ అనమాట, రేగుపండు. ఇదిగో చూసారా, అది యాపిల్ రేగండి. ఎంత పండు కాస్తుంది చూసారా, పెద్ద పెద్దవి అవుతాయి. చూసారా, అన్ని టబ్బల్లోనే పెంచుతుంది చూడండి. అయ్యో చూసారా, పక్కన ములమ చెట్టు చూసారా ఎంత ఉందో, దాన్ని కూడా ములక్కాళ్ళు కాసేస్తున్నాయి చూడండి. కనిపిస్తున్నాయా? ఇదిగోండి, ఇదేమో ములమ పువ్వు, ఇది ములక్కాడ చూడండి. చూసారా పువ్వు ములక్కాడలు చూసారా ఎంత బాగా కాస్తున్నాయి ములక్కాళ్ళు. ఇది ఏమో సపోటా పండు అండి చెట్టు, పెద్ద పెద్ద పండు చూడండి. ఇవి చిన్నగా ఉంది కానీ ఇవి కూడా పక్షులు తినేస్తున్నాయండి బాబు. టెర్రస్ మీద కదా రామచిలకలు ఈవినింగ్ అయితే ఉడతలు పిచ్చుకలు చూడండి ఎన్ని పళ్ళు కదా. ఓపెన్ ప్లేస్ అండి అందుకని. చూసారా సపోటాకాయలు చూసారా చూడండి ఎంత బాగున్నాయో కదా. అన్నీ కూడా టబ్బల్లోనే పెంచుతుందండి మా చెల్లి. చూడండి, ఇదిగో మీకు డ్రాగన్ కాయ చూపిస్తున్నాను చూడండి, ఇంకా తయారవ్వలేదు అది. చూసారా ఇంకా కిందకంటా ఉన్నాయి చూసారా. అదిగో లోపల కనిపిస్తున్నాయా, అన్నీ పళ్ళే. అయ్యేమో కాశీరేకాయలండి. ఓకే బాయ్ ఫ్రెండ్, నచ్చితే వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. బాయ్.